ఈరోజు ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు గారి డెబ్బై ఐదవ జన్మదిన పురస్కరించుకొని మనం మండలంలో ఈరోజు జన్మదిన జన్మదినాన్ని పురస్కరించుకొని జ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. చంద్రబాబు గారు చంద్రబాబు గారు ఇరవై ఇరవై ఆరు సంవత్సరముల నుండి కూడా రాజకీయంలో ఉండి ఆయన రాజ ఆయన రాజకీయ ప్రస్తావన జరిగింది. ఈ మన తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా మొట్టమొదటిసారి కార్యదర్శిగా ఉంటూ తర్వాత మన తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయన ఆయన పార్టీని హ్యాండ్ఓవర్ చేసుకోవడం జరిగింది. అటువంటి చంద్రబాబు నాయుడు గారు పార్టీని భుజాన వేసుకొని ఎంతో ఎంతో సుదీర్ఘంగా బాగా పార్టీని నడిపిస్తూ చేస్తున్న చంద్రబాబు గారికి డెబ్బై ఐదో దినాన్ని పురస్కరించుకొని శుభాకాంక్షలు మన పార్టీ మన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ శుభాకాంక్షలు తెలుపుతూ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.